జయం పొందుతావు. ఎలా? అది ఎలా మనకు తెలుస్తుంది? చాలామంది ధైర్యం లేక ఏ పని చేయకుండా ఆగిపోతారు, ఏ పని మొదలు పెట్టకుండా ఉంటారు. ధైర్యం లేక ఏ సంకల్పము చేయరు, తనకు తనే సుఖపడేటటువంటి ప్రయత్నము చేయడు, ఎదుటివాడికి సహాయం చేసే పని కూడా చేయడు ధైర్యం లేక. ధైర్యం అంత గొప్పది. ఏమిటి ధైర్యం మనకిచ్చేదంటే, కవర్ధితస్యాపి హి ధైర్యవృత్తే న శక్యతే ధైర్యగుణ ప్రమార్షుం అధోముఖస్యాపి కృతస్య వన్హే నాథ శిఖాయాతి కదాచిదేవా. మనకి నీతి శతకం చెప్తోంది ఈ శ్లోకం. ఏమిటి దీని అర్థం అంటే, కదద్దితస్య.